మా కూటమి ప్రభుత్వం, what is an existing card is being replaced with this card. Yes, it has a family member details. It has a family. అదే కదండి, ఇప్పుడు మాకు ఆల్రెడీ వచ్చిన రిక్వెస్ట్లు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, అడిషన్ ఇన్ the families, ఇవన్నీ కూడా ఖచ్చితంగా ప్రజలు కోరుతున్నారు. ఆ సర్వీసెస్ డిమాండ్ చేస్తున్నారు. ఆల్రెడీ మా దగ్గర రిక్వెస్ట్లు ఉన్నాయి పెండింగ్. సో ఇప్పుడు ఏం లేదండి, once we open up this facility, ఎందుకంటే ఏప్రిల్ 30కి ఎప్పుడైతే ఈకేవైసీ నమోదు పూర్తవుతుందో తప్పకుండా ఈ సర్వీసెస్ అన్ని ఓపెన్ చేసి మేము వాళ్ళందరికీ అవకాశం కల్పిస్తాం. స్ప్లిట్టింగ్ కానివ్వండి, అడిషన్ కానివ్వండి, ఆ సర్వీసెస్ అన్ని ప్రొవైడ్ చేస్తాం.
సో ఈ విధంగా ప్రభుత్వం అయితే చెప్పిందైతే మీరు చూసారు కదా. ముఖ్యంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మూడు ఆప్షన్లు అయితే తీసుకురాబోతూ ఉన్నారన్నమాట. మనకి మే నెలలో కొత్తగా రేషన్ కార్డులకు సంబంధించి మూడు ఆప్షన్లు అయితే రాబోతున్నాయి. ఒకటి, కొత్త రేషన్ కార్డులు ఎవరైతే పెళ్ళై ఉన్నారో వారందరూ కూడా పాత రేషన్ కార్డుల నుంచి స్ప్లిట్ అవ్వాలి, అంటే విడిపోవాలి. అలా విడిపోయే ఆప్షన్ అనేది మనకి మే నెలలో రాబోతుంది. అంటే పెళ్ళైన వారు ఎవరైతే ఇంట్లో ఉంటారో వారు పాత రేషన్ కార్డులు, తల్లిదండ్రుల ration card నుంచి, అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ మనం చూసుకుంటే అటు భార్య తరపును ఇటేమో భర్త, వీళ్ళిద్దరూ కూడా వారి తల్లిదండ్రుల దగ్గర నుంచి ration card నుంచి విడిపోవడం స్ప్లిట్టింగ్ అంటారనమాట. ఆ స్ప్లిట్ ఆప్షన్ అయితే తీసుకొస్తారు మే నెలలోని. ఆ తర్వాత వారు కొత్త దరఖాస్తుగా అయితే కొత్త రేషన్ కార్డుకి అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఆల్రెడీ ఒక కుటుంబంలో ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే అందులో ఒకరు మాత్రమే రేషన్ కార్డులో ఉండుండొచ్చు, మిగిలిన వారి రేషన్ కార్డులో ఎక్కువ ఉండకపోవచ్చు. దాన్ని అడిషన్ అంటారన్నమాట. దాన్ని అంటే యాడింగ్ చేయడం అంటారు. ఆ యాడింగ్ ఆప్షన్ కూడా మనకి రాబోతుంది. ఆ యాడింగ్ ఆప్షన్ కూడా ఏపీ ప్రభుత్వం అయితే మే నెలలోనే ఒకసారి తీసుకురాబోతుంది. అయితే దీంతో పాటు అడ్రస్ మార్పు చేసుకోవడానికి కూడా అవకాశం అయితే ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. అడ్రస్ మార్చుకోవడానికి కూడా, రేషన్ కార్డులో అడ్రస్ మార్చుకోవడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. మొత్తంగా మూడు ఆప్షన్లు కూడా మనకి మే నెలలో మూడు ఆప్షన్లు కూడా ఉంటాయని చెప్పేసి మంత్రి గారు అయితే తెలియజేశారన్నమాట. ఒకటి రేషన్ కార్డు స్ప్లిట్టింగ్, ఒకటి ration card యాడింగ్, ఒకటి ఏమో ration card correction of address అనమాట. అడ్రస్ కరెక్షన్ చేసుకోవడానికి ఈ మూడు ఆప్షన్లు మనకి మే నెలలో రాబోతున్నాయి. సో అందరూ సిద్ధంగా ఉండండి. అఫీషియల్గా మనకు మంత్రి గారు చెప్పిన డీటెయిల్స్ అనమాట ఇవి. సో ఎవరైతే కొత్తగా రేషన్ కార్డులు స్ప్లిట్టింగ్ సంబంధించి, యాడింగ్ సంబంధించి, రేషన్ కార్డులో పేర్లు అడ్రస్లు మార్పుకు సంబంధించి ఎదురు చూస్తున్నారో వారందరికీ ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇలాగే అతి ముఖ్యమైన అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.